దెయ్యాల ఊరిలో నలభై ఏళ్ళు ఒంటరిగా, ఎటు చూసినా తెల్లని మంచు, ఎముకలు కొరికేసే చలి, పైగా అదో దెయ్యాల ఊరు. అన్నింటిని మించి భయంకరమైన ఒంటరితనం. అలాంటి ప్రదేశంలోకి వెళ్ళాలంటేనే వణుకు పుడుతుంది ఎవరికైనా. కానీ అలాంటి నిర్జన ప్రదేశంలో ఓ వ్యక్తి నలభై ఏళ్ళుగా జీవిస్తున్నాడు. నా అనే తోడు లేకుండా, పలకరించే తోడు కూడా లేకపోవడంతో అక్కడి ప్రకృతిని వీడియో తీస్తూ గడిపేస్తున్నాడు. అతడి ఒంటరి జీవితం, అతడు తీసిన వీడియోలు ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ పరిస్థితులను అద్దం పడుతూ చేస్తున్న పరిశోధనలకు ఉపయోగపడుతున్నాయి. ఇది New Jersy కి చెందిన Billy Barr కథ. ఎన్విరాన్మెంటల్ సైన్స్ చదివిన ఇతడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వాటర్ కెమిస్ట్రీ పరిశోధన నిమిత్తం Rakhi మంచు పర్వత ప్రాంతమైన కొలరాడోలోని Gothic పట్టణానికి వెళ్ళాడు. ఆ పట్టణంలో పంతొమ్మిది వందల ఇరవై నుంచి జనసంచారం లేదు. దీంతో Gothic పట్టణానికి దెయ్యాల ఊరు అన్న పేరు పడిపోయింది. బిల్లీ బృందం ఆ పట్టణంలో పరిశోధనలు జరిపి తిరిగి వెళ్ళిపోయింది. అయితే బిల్లీకి ఆ Gothic పట్టణం బాగా నచ్చింది. ఒంటరిగా, ఏ తోడు లేకుండా, నరమానవుల సంచారం లేకపోయినా సరే తాను మాత్రం అక్కడే జీవించాలని నిర్ణయించుకున్నాడు. ఇంకేముంది, ఆలోచన రావడమే ఆలస్యం. మూటా ముల్లే సర్దుకుని Gothic పట్టణానికి చేరుకున్నాడు. దట్టంగా మంచు కురిసే ఆ ప్రాంతంలో చిన్న టెంట్ ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ ఎముకలు కొరికే చలిలో కొన్ని గంటలు ఉన్నా మృత్యువాత పడడం ఖాయం. అయితే ఆ దెయ్యాల ఊరిలో భవనం కలిగిన ఓ వ్యక్తి బిల్లీని ఆ భవనంలో ఉండమన్నాడు, ప్రకృతిని వీడియోలో బంధిస్తూ. దీంతో బిల్లీ ఒంటరిగా కొన్నేళ్ల పాటు ఆ భవనంలో నివసించాడు. సమీపంలోని మరో పట్టణానికి వెళ్ళి తనకు అవసరమైన సామాగ్రి తెచ్చుకునేవాడు. ఒంటరిగా ఉండడం వల్ల బోర్ కొట్టి తన వద్దనున్న కెమెరాతో అక్కడి అందాలను, ప్రకృతిలో వచ్చే మార్పులను వీడియో తీయడం మొదలుపెట్టాడు. మొదట్లో తాను ఏ ఉద్దేశం లేకుండా వీడియోలు తీసినా ప్రస్తుతం తాను తీసిన వీడియోలు గ్లోబల్ వార్మింగ్ పరిశోధనలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని బిల్లీ అంటున్నాడు. మంచు ఎంత దట్టంగా కురుస్తుంది, అక్కడ ఏ సమయంలో ఎంత ఉష్ణోగ్రత ఉంటుంది, మంచు సాంద్రత, ఇలా ప్రకృతిలోని ప్రతి విషయాన్ని గత నలభై ఏళ్ళుగా Billy Barr వీడియో తీస్తూనే ఉన్నాడు.